వాడు తాగిన రోజుల్లో ఇలాంటి ఆఫర్లు లేవు, కానీ తాగుడు మానేసిన తర్వాత ఆఫర్లు మొదలైపోయినాయి. ఇప్పుడు అది చూసిన వెంటనే వాడికి చాలా అయ్యో ఎంత పని జరిగింది, ఎంత పని జరిగింది, ఎంత పని జరిగింది. మీరు సినిమాలు చూసే ఎంతకాలం మీకు ఇష్టమైన సినిమా రాదు సినిమా థియేటర్లకి. ఎప్పుడైతే సినిమాలు మానేస్తారో అప్పుడే సరిగ్గా మీ ఫేవరెట్ సినిమా వస్తాయి. అయ్యయ్యో ఒక్క 1 వీక్ ఆలస్యంగా బాప్తిసం తీసుకుంటే ఎంత బాగుండేది, ఎందుకని ఆ ఒక్క సినిమా చూసేస్తే ఎంత బాగుండేది, ఏంటో ఆ సినిమా చూస్తే ఏమొస్తుందో మరి. సో ఎప్పుడైతే అది ఆ బోర్డు కనిపించిందో, ఒక బాటిల్ తాగితే ఒక బాటిల్ కొంటే మరొక బాటిల్ ఫ్రీ. సైతాన్ వచ్చి అంటున్నాడు, ఇక్కడ ఎవరు మీ సంఘస్థులు ఎవరు లేరు, ఎవరు చూడటం లేదు, ఒక పట్టుబట్టు, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకో, తాగేసేయి. ఒకవేళ నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభా నన్ను క్షమించని, క్షమించేస్తాడులే, తాగేసేయి అని చెప్పి శోధిస్తూ ఉన్నాడు.